VCN Channel కి స్వాగతం.
నేను పెట్టే టోర్నమెంట్
క్రితం రాజులు, మంత్రులు ఒక యుద్ధానికి ఎలా ప్రిపేర్ కావాలో దాన్ని ఒక పారామీటర్గా చెస్ బోర్డుని పెట్టుకొని ఆడేవాళ్ళు అన్నమాట. ఒక శత్రువు మీద విజయం సాధిస్తే ఎంత సంతోషపడతారో అదే రకంగా ఇక్కడ ఆపోనెంట్ మీద చెస్లో విజయం సాధిస్తే అంతకంటే ఎక్కువ సంతోషపడతారు. Because this is a mind game. And ఇప్పుడే నాకు విజయ్ గారు చెప్పారు, విఘ్నేష్ అండ్ మధు ఒకరు ఆల్ ఇండియా ఓపెన్ టోర్నమెంట్లో 9th ప్లేస్లో నిలిచారని, మధు అండర్ 11లో సెకండ్ ప్లేస్లో నిలిచారని,
Second. Same అయితే Mohit Sai also. Mohit Sai
and Mohit Sai. నిజంగా వీళ్ళు
and under 12.
ఇంత చిన్న ఊర్లో ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సదుపాయాలు లేకుండా, క్రీడలకి కానీ క్రీడాకారులకు కానీ మౌలిక సదుపాయాలు లేకుండా కేవలం అతి తక్కువ శిక్షణతో, మీకు సిటీస్లో కార్పొరేట్ లెవెల్ కోచింగ్ ఉంటుంది, విజయ్కి బాగా తెలుసు ఆ విషయం. అటువంటి వాళ్ళతో పోటీ పడి ఆల్ ఇండియా లెవెల్లో, అదే రకంగా స్టేట్ లెవెల్లో మంచి ప్లేసులు సాధించారంటే, విన్నర్స్గా, రన్నర్స్గా టాప్ 10లో నిలిచారంటే నిజంగా మీకు మోటివేటర్స్ ఎవరంటే మేం కాదు, వాళ్ళే. You must learn a lot from them, their discipline, their dedication, their determination. So success వస్తే మనం ఏదో సాధించేశామని అనుకుంటే అదే మీ ఫెయిల్యూర్కి మొదటి మెట్టు అవుతుంది. సక్సెస్ కూడా, విన్నర్స్ యాటిట్యూడ్ కూడా మీలో ఒక అణుకువ పెంచాలి, ఒక వినయం పెంచాలి. అదే రకంగా ఫెయిల్యూర్ వచ్చిందనుకోండి, ప్రపంచం ఏదో మునిగిపోయిందని బాధపడాల్సిన అవసరం లేదు. Failures are the stepping stones of success. ఈ ప్రావర్బ్ మీరు విన్నారో లేదో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి వింటూనే పెరిగాము. సో ఎందుకు ఓడిపోయాం, అక్కడ మీరు మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోవాలి, ఏ కారణం వల్ల ఓడిపోయినాము, నెక్స్ట్ టైం ఇదే మూవ్ కనుక వస్తే మనం ఓవర్ కాన్ఫిడెన్స్గా టర్న్ అప్ కాకూడదు. So children, I wish you all the best. మీరు ఇంకా కూడా నేషనల్, ఈ సందర్భంగా ఇంకొక చిన్న ఉదాహరణ చెప్పాలనుకుంటున్నాను. మన వెంకటగిరి పట్టణం కళలకు కాణాచి, క్రీడలకు పట్టుగమ్ము. వెంకటగిరి క్రీడలకి ఎంత గత వైభవం, ఎంత పూర్వ వైభవం ఉండేదంటే, వెంకటగిరిలో మన రాజాగారుల ఆధ్వర్యంలో రంజీ ట్రోఫీ మ్యాచ్లు కూడా జరిగాయి. నేషనల్ ప్లేయర్స్ కూడా వచ్చి ఇక్కడ ఆడారు. సంజయ్ మంజ్రేకర్ వాళ్ళ ఫాదర్ విజయ్ మంజ్రేకర్ అంటే నేషనల్ ప్లేయర్. అటువంటి వాళ్ళు వచ్చి కూడా మన వెంకటగిరి రౌండ్ బంగ్లాలో క్రికెట్ ఆడారు. అంత క్రీడలకి అంత ప్రాచుర్యం పొందిన, అదే రకంగా మన వెంకటగిరి Tarakarama one of the best ground in the AP, turf wicket ఉంది. సో అటువంటి ఊర్లో మీరు చెస్ ఛాంపియన్స్గా, చెస్ క్రీడాకారులుగా మీరు ఉండడం నిజంగా ఇంకా కూడా వెంకటగిరికి ఆ వాసన పోలేదు. ఆ క్రీడా వారసత్వ సంపద ఇంకా మీ పోటీ క్రీడాకారుల వల్ల, విజయ్ గారు లాంటి కోచ్ల వల్ల ఇంకా కొనసాగుతుంది. నిజంగా I'm feeling very happy and very proud on behalf of you. At the same time మీరు కూడా మీ తల్లిదండ్రులకు, మీ గురువులకు, అంటే మీ కోచ్కి, మీ ఊరికి ఇంకా మీరు ఎంతో పేరు తేవాలని, మీరు తెస్తారని కూడా నేను నమ్ముతున్నాను. అవతల వాళ్ళని చూసి ఎంత పెద్ద ర్యాంకర్ అయినా, ఎంత పెద్ద ప్లేయర్ అయినా మీరు భయపడాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని మీరు నమ్ముకుంటే చాలు, ఖచ్చితంగా మీరు గెలుస్తారు. నర్వస్నెస్ అనేది ఉండకూడదు. ఎంత కామ్గా, ఎంత కాన్సన్ట్రేటెడ్గా మీరు ఆలోచిస్తారో అంత షార్ప్గా మీ బ్రెయిన్ పనిచేస్తుంది. అట్ the same time ఓటమి చెందారని చెప్పి మీరు బాధపడాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. Failures are the stepping stones of the success. At the same time విజయం సాధించారని మీరు ఎవరెస్ట్ శిఖరం ఎక్కారన్న అన్నంత సంతోషపడాల్సిన అవసరం లేదు. శీలేన శోభతే విద్య. ఆ వినయం, ఆ విధేయతే మిమ్మల్ని ఒక ఛాంపియన్ చేస్తుంది. సో విజయ గర్వం అనేది మీకు నెత్తికెక్కకూడదు. మీరు ఆల్ ఇండియా నెంబర్ 1 అయినా కూడా you must be down to earth. Sachin Tendulkar is the best example for a not only a sportsman, for a humble citizen, for a beautiful citizen. ఇంతవరకు టెండూల్కర్ కనీసం ఒక్క మిస్లీడింగ్ యాడ్లో వేయలేదు. ఒక ఆల్కహాల్కి సంబంధించి కానీ, ఒక గుట్కాకి సంబంధించి కానీ, యువతని, ప్రజలని పక్కదారి పట్టించే యాడ్లో ఒక్కదానిలో కూడా టెండూల్కర్ ఇంతవరకు నటించలేదు. That is the character of Sachin Tendulkar. So మీరందరూ కూడా డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారు. Wish you all the best. Thank you very much.